Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి గురువారం, అంటే అమ్మవారికి ముద్దలు పెట్టేసి ఆటలు కోసుకుంటారనమాట. అమ్మవారి గుళ్ళోకి వచ్చిన తర్వాత అయితే పెద్ద బోనం వండేసి అమ్మవారి దగ్గర ముద్దలాగా అయితే పెట్టేసి దున్నపోతు నరుకుతారు. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా మేకలు కోసుకునే వాళ్ళు మేకలు, కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు అయితే కోసుకుంటారు. ఇంకా మేమైతే ఈ ఇయర్ అందరూ ఉన్నారు కాబట్టి పొట్టేళ్ళని అయితే కోసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా అప్పటికప్పుడైతే మేము ఊర్లోకి వచ్చాయి, అవి తీసుకుంటున్నాము. మామూలుగా అయితే ఎక్కడికైనా సంతకు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము, కాకపోతే ఈసారి ఇక్కడే తీసుకున్నాము. ఎవ్రీ ఇయర్ ఇలాగైతే తీసుకొని వస్తూ ఉంటారు, ఇంకా అక్కడ తీసేసుకున్నాము. ఇంకా తూకం వేసుకొని ఇంటికి తీసుకొని వచ్చేసారు. ఇంకా మా అన్న వచ్చేసి ఆకు కోసుకొని వచ్చి అయితే పెడతా ఉన్నాడు. దీనికి చరణ్కి అయితే చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలా ఏమైనా తినిపించడం అంటే. ఇంకా మార్నింగే తీసుకొని వచ్చి కట్టేశారు కాబట్టి మేము ఇంట్లో పనంతా చేసుకునే కొంచెం లేట్ అయిపోయింది, వర్షం పడింది నైట్. ఇంకా చరణ్ వచ్చేసి ఇక్కడ కూర్చో ఉన్నాడు నిద్ర లేచేసి. నైటే అంతా పని చేసుకున్నాము, బయట రంగులన్నీ వేసుకున్నాము, కానీ వర్షం పడంతా పోయింది. మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ముగ్గులు వేసుకునే తలకి కొంచెం లేట్ అయిపోయింది. ముగ్గు కూడా తొక్కేశారు మా వాళ్ళంతా, నీట్గా అయితే వేసేసున్నాను ముగ్గు. ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్తో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి లోపల మా అమ్మ చల్ల ముద్ద అయితే పెడుతుంది. మామూలుగా మనం ఏట కోసుకున్నా కోసుకోకపోయినా ఇంట్లో చల్ల ముద్ద అయితే పెట్టుకుంటారు కదా, ఇంకా దానికోసం అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా పసుపు నీళ్ళతో అయితే నీట్గా అలుక్కోవాలి. ఇంకా ముద్ద అయితే చేసి పెట్టుకునింది. మామూలుగా అన్నంతోనే చేస్తారు ముద్ద, ఉప్పు వేయకుండా అయితే అన్నం వండాలి. ఇంకా ముగ్గు అయితే వేసుకోవాలి. ముగ్గు వేసుకొని ముగ్గు మీద వేపాకు వేసేసుకొని చేసుకోవాలి. ఇలా చాలామంది ఇలా చలవ ముద్ద అయితే పెట్టుకోరు, మామూలుగా అయితే మేమైతే పెట్టుకుంటాం. మాకు పాత ఊరు దగ్గర నుంచి అలవాటు అంటే ఇలా ముద్ద పెట్టుకోవడము జాతర జరిగే టైంలో. మేము పాత ఊర్లో ఉన్నప్పుడు అంకాలమ్మది కూడా జాతర జరుగుతుంది కదా, అప్పుడు కూడా ఇలా ముద్ద అయితే పెట్టుకుంటామంట. ఇలా ముద్ద పెట్టుకోవడం మంచిది అని చెప్పేసి మా అమ్మ అంటూ ఉంటుంది. ఇంకా ఇలా అయితే అలవాటు చేసుకున్నారు వీళ్ళు. ఇంకా మేము కూడా ఎప్పుడైనా చేయాలనుకుంటే ఇలానే చేయాలి. మామూలుగా నాకైతే ఈ ముగ్గు రాదు, ఇప్పుడు చూసాను కాబట్టి ఇంకా వేయచ్చు ఎప్పుడైనా. ఇంకా మా అమ్మ అయితే వేసి చూపిస్తూ ఉండింది. ఇంకా ముగ్గు వేసిన తర్వాత అయితే ఇలాగైతే వేపాకైతే పెట్టుకోవాలి. కింద పసుపుతో అలికాం కదా, పసుపు లేకపోయినా ఎర్రమట్టితో అయినా అలకచ్చు. ఇంకా ఎర్రమట్టి లేదు కాబట్టి పసుపుతో అలికేశారు. ఇంకైతే పసుపు కుంకుమ అయితే ఈ ముద్దకంతా పూజించాలి. ఇలా 9 అయితే చేసుకోవాలి. 2 పెద్ద ముద్దలు అయితే చేసుకోవాలి, 4 వచ్చేసి దీపాలలాగైతే చేసుకోవాలి. ఇంకా మిగతాటివి అయితే ఒక 3 అయితే మామూలుగా ఉండల్లాగైతే చుట్టుకొని అయితే పెట్టుకోవాలి. ఇంకా వీటికంతా కూడా పసుపు కుంకుమ అయితే పూజించాలి ఈ ముద్దలకి. పసుపు అంతా అయితే మా అమ్మ పూస్తూ ఉంది ముద్దకి. మామూలుగా పసుపు నీళ్ళు చల్లుతూ ఉంది, పసుపు పోయకుండా. ఇంకా దీన్ని మనం తినాలనుకుంటే తినచ్చు, లేకపోతే ఆవులకు కానీ అలా పెట్టేసేయచ్చు. ఇంకా దీపాలలాగైతే చేసి పెట్టుకోవాలి. దీపాలు కూడా మేము నెయ్యిలో అయితే నానబెడతాము. నెయ్యిలో నానబెట్టిన దీపాలతోనే వెలిగిస్తాము.
మొత్తం ఎన్ని జాతరగా ఉన్నారు.
ఇంకా మా అమ్మ పని మా అమ్మ చేసుకుంటా ఉంటే ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసి అయితే పూజ స్టార్ట్ చేశాను. ఇప్పటికే లేట్ అయిపోయింది. మామూలుగా కొంచెం ఉదయాన్నే చేసేసుకుందాం అనుకున్నాము పనంతా. వర్షం పడ్డంతో అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే యాటను కోసుకోవాలి. మేమైతే బయట కోసుకుంటాము. చాలామంది అయితే బయట కాకుండా గుడి దగ్గరికి వెళ్ళే కోసుకుంటారు. ముద్ద పెట్టుకోని వాళ్ళైతే, మేమైతే ముద్ద పెట్టుకొని అయితే బయట కోసుకుంటాము. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా మేము ఇంట్లో ముద్ద కూడా పెట్టుకోలేదు. మా వదిన వచ్చేసి ప్రెగ్నెంట్గా ఉండింది కదా, అద్విత అయితే కడుపులో ఉండింది ఆ టైంలో. ఇంకా ఈ టైంలో అయితే ఇంకేం ఇబ్బంది లేదు కాబట్టి ఇంట్లో ముద్ద పెట్టుకొని యాటనైతే కోసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి మా అమ్మ దీపం పెట్టేసింది. ఒక దీపం వెలిగిస్తారంట ముద్ద దగ్గర వచ్చేసి, దాంట్లోనే 2 ఒత్తులు వేసేసి ఇంకా ముద్దకే కడ్డీలు కూడా చెక్కుతారు అలాగా. ఇంకా టెంకాయ అయితే కొట్టుకొని హారతి చేసిన తర్వాత అయితే మళ్ళీ ముద్ద తీసేసేసి బయటికి వెళ్ళేసి మళ్ళీ ముద్ద పెట్టేసి ఆటను కోసుకోవాలి. ఇక్కడ చరణ్ చూడండి పడిపిడి దండం పెట్టుకుంటున్నాడు. నిన్న మార్నింగ్ చల్లబోసినప్పుడు అయితే చరణ్ని బాగా మిస్ అయ్యాము, దండం పెట్టుకుంటాడు కదా. ఇప్పుడైతే చూడండి ఎలా దండం పెట్టుకుంటున్నాడు. ఏదైనా పూజలు చేస్తామంటే చాలు ఇంక అక్కడైతే కంపల్సరీగా వచ్చి కూర్చుంటాడు. ఈ పంచా చొక్కాయి వద్దంటే అస్సలు వినడం లేదు, ఏడ్చి మరీ ఏడ్చుకున్నాడు. దాన్ని ఐరన్ కూడా చేయలేదురా అంటే నాకు అదే బ్యాల్ అని చెప్పేసి అయితే ఏడ్చి ఏడ్చి చేసుకున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా కూర్చున్నాడు.
కింద పడతాయి. బాగా నేర్చుకునే సార్ నువ్వు బడికి కూడా పోగానే. జుట్టు.
ఇంకా దేవుని గదిలో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను వచ్చేలోపు మా అమ్మ దీపాలు కూడా వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా కూర్చొని సాయం చేస్తూ ఉన్నాను. ఇంకా మా వదిన అయితే మార్నింగే లేచింది, మాతో పాటు లేచేసి ఇంకా ఆమె స్నానం చేసేసి వంట అయితే చేస్తూ ఉంది టిఫిన్. ఇంకా అందరి కోసం టిఫిన్ అయితే చాలు కదా, ఇంకా ఆమె కనపడడం లేదు ఈ వ్లాగ్లో పెద్దగా అయితే. ఇంకా దీపాలన్నీ వెలిగించుకున్నా కదా, ఇప్పుడైతే టెంకాయ కొట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి టెంకాయ కొట్టుకున్న తర్వాత సాంబ్రాణి పొగ్గు కూడా వేసుకోవాలి. అగ్గి తీసుకొచ్చుకొని గంగమ్మకి ఏమైనా పెట్టుకునేటప్పుడు అగ్గి పెట్టి అగ్గిలో సాంబ్రాణి వేస్తాము, అది దేవుడికి చేరుతుందని అయితే అదొక నమ్మకం అన్నమాట. ఏదైనా పని చేసేటప్పుడు హడావిడిలో ఏదో ఒకటి మర్చిపోతాం కదా, మేమైతే అంతా పూజించుకున్నాం కానీ ఇక్కడ ఫ్లవర్స్ పెట్టడం అయితే మర్చిపోయాము. మా అమ్మ అదే అంటా ఉంది, ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అంటే ఫ్లవర్సే మర్చిపోయానని చెప్పి తీసుకొని వచ్చి పెడతా ఉన్నారు. ఆ పొట్టేలు పట్టుకొని వచ్చేసి ఒక 5 minutes 10 minutes అవుతుంది అంతే. మరుస్తూ ఉంది, అరుస్తానే ఉంది ఇంతసేపుటికి కూడా. అక్కడ వచ్చేసి చరణ్ నాతో ఏందో అనిపోతా ఉన్నాడు. చరణ్కి ఈ మధ్య కామెడీ అయితే ఎక్కువైపోయింది. స్కూల్కి పోరా అంటే ఏడుస్తాడు కానీ మనుషులతో అయితే భలే ఆడుకుంటున్నాడు ఇంట్లో కూర్చొని. ఇంకా ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా టెంకాయ కొట్టేసిన తర్వాత అయితే ఇంకా అందరూ అయితే దండం పెట్టుకుంటా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అయితే మాకు వీలున్నప్పుడల్లా మేము ఇలానే చేసుకుంటాము. జాతర టైంలో అయితే చాలామంది ఇలా చేసుకోకపోయి ఉండొచ్చు.
ఇక్కడ వచ్చేసింది మా వదిన దండం పెట్టుకునేదానికి. నేను నైటీతో ఉన్నాను తీయద్దంటా ఉంది. నైటీ అంటే మామూలే కదా, ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళు ఇంకెలా ఉంటారు. ఇంకా అద్వితకైతే లైట్గా జ్వరం వచ్చింది నైట్, అందుకని ఇంకా స్నానం చేయించలేదు. ఇంకొచ్చి దండం పెట్టుకుంటుంది. మా అమ్మ జ్వరం తగ్గిపోవాలి స్వామి అను అంటే ఇంకా అలానే దండం పెట్టుకుంటా ఉండింది అద్విత కూడా. ఇంకా వేప చెట్టు దగ్గర అయితే మొత్తం పోయింది. నిన్నైతే అమ్మవారిని బాగా అలంకరించాం కదా, ఇంకా మళ్ళీ అయితే ముగ్గు కొత్తగా వేసేసి ఇక్కడ దీపం అయితే పెట్టేశాము. ఇంకా అందరు దండం పెట్టుకున్న తర్వాత అయితే ఈ ముద్ద ఉంటుంది కదా, దీని అయితే తీసేసేయాలి, అలానే ఉండించుకోకూడదు ఇంట్లో. అందరు దండం పెట్టుకున్న తర్వాత తీసేసేయాలి. ముద్దలో కొంచెం అయితే పక్కకు తీసుకొని అన్నంలాగైతే ఇంకా ఆ వేపాకులో కొంచెం కలుపుకొని ఇల్లంతా చల్లుకుంటే మంచిది. ఇంక ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ళని కూడా పూర్తి చేశారు. ఇంకైతే కోసేసుకున్న దానికైతే రెడీ చేస్తున్నారంతా. ఇంకా మేమైతే వీధిలోనే మా ఏటనైతే కోసుకున్నాము, మా వారికి మొక్కుబడి చెల్లించేసాము. ఇంక ఇక్కడ కూడా అగ్గి పెట్టేసి దాంట్లో సాంబ్రాణి వేసేసి దండం పెట్టుకుంటున్నాము. ఇంకా దాని తర్వాత వచ్చేసి చరణ్ అయితే చికెన్ చేస్తా ఉన్నాడు. చికెన్ ఫ్రై చేసుకుందాం అనుకున్నాము ఉదయాన్నే. ఇంకా నేను చేస్తా అంటే చరణ్ వచ్చేసి నేను చేస్తా అని చెప్పేసి నా దగ్గర గంటి లాక్కున్నాడు. ఇంకా మా వాళ్ళు వచ్చేసి బిజీగా ఉన్నారు ఏటనంతా కోసుకునే దాంట్లో అయితే. ఇంకా సిద్ధవటం నుంచి అయితే మా పెద్దమ్మ పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ఆనియన్స్ టమోటాస్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. జాతర అంటేనే హడావిడిగా చేసుకుంటారు కదా, చేసుకొని తినడానికే వస్తుంది జాతర. చేసుకోవడంలోనే బిజీగా ఉంటాము, తినే టైం కూడా ఉండదు. ఈ కాలం పిల్లోళ్ళకి ఆడుకోవడం కన్నా ఫోన్లోనే ఎక్కువ బిజీ అయిపోతున్నారు. ఫోన్ ఫోన్ అనేసి మా చరణ్ కూడా ఎక్కువ ఫోన్లోనే ఉన్నాడు ఈ మధ్య. వచ్చిన పిల్లలు కూడా ఫోన్తోనే బిజీగా అయితే ఉన్నారు. ఇంకా మా మామ వాళ్ళు అయితే వచ్చారు, మా అమ్మ వాళ్ళ తమ్ముడు, ఇంకా వాళ్ళ బామర్ది కూడా వచ్చాడనమాట. ఆయన వచ్చేసి మాకు కొంచెం కర్రీలో హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ, మా వదిన వచ్చేసి వడలైతే వేస్తూ ఉన్నారు. నేను ఐటమ్స్ అన్ని వీడియో తీసుకుందాం అనుకుంటా ఉన్నాను, మర్చిపోయేసాను, వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా అన్ని ఐటమ్స్ అయిపోయిన తర్వాత అయితే అందరూ కూర్చొని అయితే తింటా ఉన్నారు. ఇంకా ఈరోజు ఐటమ్స్ అయితే మావి colour rice, mutton curry, chicken fry, white rice, ఇంకా రసము, పెరుగు చట్నీ అయితే చేసుకున్నాము. తినేసిన తర్వాత అయితే 4 o'clock అయితే గుడికి అయితే బయలుదేరుతున్నాము. అమ్మవారిని గుడిలోకి తీసుకొచ్చిన తర్వాత అయితే మేము వెళ్ళలేదు కదా దర్శనానికి, ఇప్పుడైతే వెళ్తా ఉన్నాము. ఇంకా రోడ్డు మీద ఉండేది డీజే, అందగాడు డీజే. లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది కదా, మాధవరం అంతా షేక్ చేసేసింది అనమాట డీజేతో. సాంగ్స్ అయితే చాలా బాగా పెట్టారు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే అంతగా సాంగ్స్ ఏం పెట్టలేదని చెప్పచ్చు.
చాలామంది అయితే దర్శనం చేసుకొని ఇంటికి కూడా వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. 4:30 అలా అయితే అమ్మవారిని అయితే ట్రాక్టర్ ఎక్కించేదానికైతే రెడీ చేస్తూ ఉంటారు. ఇయర్ ఎలా చేస్తారో ఏమో. నైట్ మేము గుడికి వెళ్ళినప్పుడైతే షాప్స్ అయితే దండిగా ఏం లేవు. ఇప్పుడైతే అన్ని షాప్సే ఉన్నాయి. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు. ఇంకా అద్విత వచ్చేసి వాళ్ళు బాగా ఎత్తుకోనంటే వాళ్ళ అమ్మని ఎత్తుకోమని అయితే ఎలబడుతూ ఉండింది. ఇక్కడే మేకలు కోసుకునే వాళ్ళు మేకలు, కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు అయితే కోసుకుంటారు. మేకలు అంటే మేకపోతులు. దర్శనాలకైతే కొంచెం టైమే పట్టేలా ఉంది, జనాలు అయితే ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి అయితే అమ్మవారిని అయితే కదిలిస్తూ ఉన్నారు. ఈ ఇయర్ అయితే ఏం అనుకోలేదు, ఇంకా ఈ ఇయర్ కొంచెం లేట్ అయ్యేలాగే ఉంది. ఇంకా అద్వి అయితే డెకరేషన్ అలా చూస్తూ ఉండిపోయింది ఇక్కడ. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే కొంచెం వచ్చేసాము. వీడియో తీసుకునే వీలైతే లేకపోయిండే. జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. అమ్మవారిని ఊరేగింపుకు తీసుకెళ్ళేదానికి టైం అవుతుందని చెప్పేసి తొందరగా ఇక్కడ నుంచి అయితే పంపిస్తూ ఉన్నారు. వీడియో అయితే తీయలేదు అమ్మవారిని, నైట్ తీసిందే వీడియో అమ్మవారిని. ఇంక ఇక్కడైతే దండం పెట్టేసుకొని అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ టైంలో కాకుండా ఆఫ్టర్నూన్ టైంలో వస్తే మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఆ టైంలో అయితే అందరూ చేసుకొని తినే దాంట్లో అయితే బిజీగా ఉంటారు కదా. ఇంకా ఆ టైంలోనే మేము కూడా ఇంట్లో వచ్చిన వాళ్ళకి చేసి పెట్టే దాంట్లోనే బిజీగా ఉంటాము. ఎవ్రీ ఇయర్ ఇలానే వస్తాము లేట్గా. ఇంకా అమ్మవారిని అయితే ఇలా డెకరేషన్ చేశారు ఈరోజు గుళ్ళో. ఇంక ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అయితే మా వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ దగ్గర. ఈసారి కూడా అందరిని ఏం పిలవలేదు, రిలేటివ్స్ని కొంతమందినే పిలిచాము. మా అమ్మ వాళ్ళ తమ్ముడైతే కువైట్ నుంచి వచ్చున్నాడు, అందుకని పిలిచాము ఈసారి. మామూలుగా అయితే రోహిత్ పుట్టినప్పుడైతే వచ్చున్నాడు మా మామ కొడుకు. ఇప్పుడు వచ్చేసి 7 years 8 years అవుతా ఉంది. మళ్ళీ ఇప్పుడైతే వచ్చారు వాళ్ళు జాతర చూసేదానికి. ఇక్కడ వచ్చేసి నైట్ దున్నపోతులు దొరుకుతారు కదా, ఇంకా తలకాయ తీసుకొని వచ్చి ఎదురుగా పెట్టి దాని మీద అయితే దీపం పెట్టారు. అదైతే ముసుగేసి ముసుగులో కూర్చోబెట్టారనమాట తలకాయని. ఇక్కడ వచ్చేసి ట్రాక్టర్ అంతా రెడీ అయిపోయింది. ఈసారి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, అన్ని ఫ్లవర్తోనే చేశారు. ఇంకా ఇక్కడైతే మేము వీడియో తీసుకొని అయితే ఇంటికి బయలుదేరేసాము. ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇలా షాప్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా చిన్నపిల్లలు ఉంటే వదిలేస్తారా, ఇంకా వాళ్ళు ఏమిటైతే కొనుక్కుంటా ఉన్నారు. నేను వచ్చేసి ఇక్కడ చూస్తూ ఉన్నాను ఏమైనా తీసుకుందామనేసి. అక్కడ చూపించిన సామాన్లు అయితే 100 రూపాయలంట. చాలా పతలాగా అయితే ఉన్నాయి, ఏం తీసుకోలేదు. ఇంకా కొన్ని టాయ్స్ అయితే మా మామ పిల్లలు తీసుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే వాళ్ళు బయలుదేరుతా ఉన్నారు ఊరికి, రాజంపేటకి. ఉండండి రేపు వెళ్తురు ఊరేగింపు అయిపోయిన తర్వాత అంటే లేదు ఇంటికి వెళ్ళాలి అని చెప్పారు. ఇంకా మా అమ్మమ్మ వచ్చేసి మంచంలో ఉంటారు కదా, ఆమె నడవలేదన్నమాట. ఇంకా ఆమెకి ఇబ్బంది అని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నారు. అద్విత అయితే అందరూ చాలా బాగా అయితే ఆడుకున్నారు కొద్దిసేపు. అద్విత అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం లేదనమాట, ఏడుస్తుంది, కొత్త వాళ్ళు కదా. అయినా కూడా అయితే అందరు తీసుకున్నారు. గుడి దగ్గర అయితే అందరు ఫోటో కూడా ఎత్తించుకున్నారు.
ఇంకా మా వాళ్ళైతే బయలుదేరుతా ఉన్నారు. అందరికైతే బాయ్ చెప్పేసి వీళ్ళు కూడా ఉండింటే అమ్మవారు ఊరేగింపు వచ్చేటప్పుడు చూసిందురని అయితే కొంచెం ఉనింది. కానీ వాళ్ళు వెళ్ళాలని అయితే అంటా ఉంటే ఇంకా మా అవ్వ కూడా ఇబ్బందులు అని చెప్పేసి మేము కూడా గట్టిగా ఏమనలేకపోయాము. మా చరణ్కి వచ్చేసి పంచ పిచ్చి ఎప్పుడు పోతుందో ఏమో, ఏ ఫంక్షన్ జరిగినా ఏ తిన్నాలు జరిగినా పంచ పంచ అని అయితే అంటా ఉన్నాడు. ఇంకా మా అన్న వచ్చేసి వైట్ అండ్ వైట్ అయితే వేశాడు ఈరోజు. ఇంకా మేమందరం ఫొటోస్ అయితే తీర్చుకుందాము, గుర్తుగా ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ ఫొటోస్ అయితే తీర్చుకుంటా ఉన్నాము. మా అందరికన్నా ముందు మా చిన్నత్తకి ఫొటోస్ అంటే భలే ఇష్టం అనమాట. ఫొటోస్ ఎత్తండి ఎత్తండి అంటూ ఉంటుంది. మా పెద్దత్తకైతే ఊరు ఫొటోస్ అంటే అసలు ఇష్టం ఉండదు. వీళ్ళిద్దరు ఆపోజిట్ అనమాట. ఆమె ఫోటోకి రమ్మన్నా రాదు, ఈమె పిలవకపోయినా కానీ ఫోటో తీయండి అని అయితే వస్తూ ఉంటుంది. ఇంకా అందరం ఫొటోస్ తీసుకున్న తర్వాతే గుడికి అయితే వెళ్తున్నాము. అమ్మవారు అయితే కదిలి వస్తున్నారనమాట గుడి దగ్గర నుంచి. ఇంకా నేను, మా పెద్దన్న, చిన్నన్న, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, శ్రావణి, వీళ్ళంతా సిద్ధవటం నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా అందరం అయితే వెళ్తున్నాము. ఇంకా మా పెద్దమ్మకైతే ఫోన్ చేసి చెప్పేశాము, ఇంకా రేపు వస్తారులేండి వీళ్ళన్నా ఉండండి అంటే సరే అని చెప్పింది. ఇంకా డీజే అంత రచ్చరచ్చగా ఉంది మాధవరంలో అయితే, అక్కడికైతే వెళ్ళేసాము. అక్కడ వచ్చేసి ఎవరో పుష్పలో అల్లు అర్జున్ గెటప్ అయితే వేసుకున్నారు. మేమైతే ఫ్రంట్కి అయితే వెళ్ళలేదు, ఇంకా అందుకని ఫ్రంట్ నుంచి అయితే ఏం వీడియో తీయలేదు. ఇక్కడ వచ్చేసి డీజే అయితే ఆగుంది. ఇంకా సాంగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. బ్యాక్ సైడ్ డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు జనాలంతా. ఇంకా దీంట్లో అయితే సాంగ్స్ అయితే వస్తున్నాయి. మనం సాంగ్స్ పెట్టే ఛాన్స్ లేదు కదా, ఇంకా కాపీరైట్ అయితే పడుతుంది. సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు అందరూ. లైటింగ్ చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. సౌండ్కి అయితే చెవులు పగిలిపోతున్నాయి. ఇంకా జాతరలో తినాలంటే ఈ మాత్రం హడావిడి లేకపోతే మనకు ఏం బాగుంటుంది చెప్పండి. ఈ హడావిడి ఉంటేనే కదా మళ్ళీ మనం మర్చిపోలేము, నెక్స్ట్ ఇయర్ వరకు అయితే గుర్తుపెట్టుకుంటాము. ఈసారి జాతరకు వచ్చేసి మా అన్న కూడా ఉన్నాడు కదా, లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు అయితే లేడు. పెళ్ళైన కొత్తలో జాతర జరిగింది, ఆ టైంలో అయితే ఉన్నాడు. అప్పుడు కరోనా టైం కాబట్టి ఇంత హడావిడిగా అయితే ఏం చేయలేదు. ఈసారి అయితే చాలా బాగా చేశారు డెకరేషన్ కూడా గుడి దగ్గర అయితే. ఇంకా మా అన్న వాళ్ళు అయితే తిరిగే పని అయిపోయింది గుడి దగ్గరికి, ఇంటికైతే అంతా చూస్తూ ఉన్నారు. ఈసారి అమ్మవారి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. అన్ని ఫ్లవర్సే, రోజ్ ఫ్లవర్స్. అమ్మవారు అయితే చాలా బాగా కనపడుతూ ఉన్నారు. ఇంకా చిన్న సైజ్ విగ్రహాలు అయితే అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఉన్నాయి. పైన గోపురాల్లాగైతే పెట్టారు.
ఇంకా ముక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఇంకా అమ్మవారు వస్తుంది కదా అని చెప్పేసి టెంకాయ కొట్టే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు కదా. ఇంకా ఈ టెంకాయ చిప్పలు ఏరుకునే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. మనం ఒక పక్క కొడతా ఉన్న ఒక పక్క వాళ్ళు వచ్చేసి మధ్యలో దూరుతూ ఉంటారు. ఏమన్నా తగులుతుందని భయం మనకు ఉంటుంది కానీ వాళ్ళకైతే అస్సలు ఉండదు. ట్రాఫిక్ కూడా ఎక్కువైపోయింది మాధవరంలో అయితే. వెహికల్స్ అయితే పోనీయడం లేదు అసలు. కొంచెం ట్రాఫిక్ ఎక్కువనే చెప్పచ్చు. కొంచెం లేటుగా అయితే వెళ్తూ ఉన్నాయి. ఇంకా మేమైతే ఇక్కడ పానీపూరి గోపి అయితే ఆర్డర్ చేసాము, ఏమైనా తినాలనిపించింది. ఇంకా ఇక్కడ కూడా జనాలు అయితే చాలామంది అయితే ఉన్నారు. పానీపూరి చేసి ఆయన కూడా స్పీడ్గా తీసుకోండి అని అయితే అంటా ఉన్నాడు. పోలీసులు కూడా కొంచెం ఎక్కువ మంది వచ్చారు. పోలీసులు లేకపోతే అసలు చెప్పిన మాట వింటారా జనాలు? వినరు కదా. ఈసారి వచ్చేసి అమ్మవారు అయితే చాలా లేటుగా అయితే కదిలారు. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది. మా వీధిలోకి వచ్చేసరికి 7, 7:20 అలా అయింది. ఈసారి వచ్చేసి 8:30 పైన అయిపోయింది మా వీధిలోకి వచ్చేతలకి. చాలా మబ్బు అయిపోయింది అనమాట. ఇంకెంతసేపు చూసినా మా వీధి దగ్గరికి అయితే రాలేదు. ఇంకా మా వదినని, అద్వితాని, ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ నాన్న అయితే తీసుకొని వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చేసరికి అద్విత అయితే నిద్రపోయింది. అంత సౌండ్ వస్తాను అద్విత అయితే నిద్రపోయింది. ఇంకా మా అన్నోళ్ళు అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా వీధి దగ్గరికి వచ్చింది అన్నప్పుడైతే ఫోన్ చేశారు. వీళ్ళైతే టెంకాయలు అయితే తీసుకొని వస్తా ఉన్నారు మా వీధిలో నుంచి. ఇంకా అప్పుడే అద్విత నిద్ర లేచింది కూడా మళ్ళీ నిద్రపోయేసి. ఇంకా అమ్మవారిని మిస్ అవ్వకుండా చూస్తానే ఉంది అద్విత వచ్చి. ఇంకా ఫైనల్గా అయితే మా వీధి దగ్గరికి అయితే అమ్మవారు అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే టెంకాయలు అయితే కొడతా ఉన్నాము. మామూలుగా ముక్కుబడి ఉంటుంది కదా, ఇన్ని కొట్టాలని చెప్పేసి అలా అయితే ముక్కుబడి అయితే చెల్లిస్తూ ఉంటారు. ఇన్ని రోజుల నుంచి జాతర వస్తుందనేసి ఒక ఎనర్జీ అయితే ఉండింది. ఇప్పుడు వచ్చేసి జాతర అయితే వెళ్ళిపోతా ఉంది. వచ్చేటప్పుడు ఆ ఎనర్జీ వేరు, వెళ్తుంది అన్నప్పుడు అది కొంచెం బాధ అయితే ఉంటుంది కదా. ఇన్ని రోజుల నుంచి జాతర జాతర అన్నాము, జాతర కూడా అయిపోయింది ఇప్పటికైతే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అయితే వెయిట్ చేయాలి. అసలు టెంకాయలు అయితే కొట్టనివ్వడం లేదనమాట. వీళ్ళైతే వేరుకుంటానే ఉన్నారు. మిస్ అయ్యి టెంకాయ మనం కొట్టలేక పక్కకి వెళ్ళిపోతుంది కూడా, దాన్ని కూడా సంచిలో వేసుకుంటా ఉన్నారు. కొట్టిస్తామన్నా కూడా వాళ్ళు నమ్మటం లేదనమాట. మన టెంకాయ తీసుకొని మనం కొట్టేదానికి కూడా అధికారం లేకుండా పోయింది. టెంకాయ కొట్టడం ఆలస్యం, వాళ్ళు తీసుకొని వేసుకోవడం ఆలస్యం. ఒకవేళ ఏమన్నా కన్ను పడ తగిలితే ఏం చేస్తారు మరి? అంత దారుణంగా అయితే ఉన్నారు టెంకాయలు తీసుకున్న వాళ్ళైతే. మాధవరంలో అయితే శ్రీ శీతల గంగమ్మ అమ్మవారి జాతర అయితే చాలా బాగా జరుగుతుంది. ఈ టైంలో అయితే ఇంకా చాలా బాగా జరుగుతుంది అనమాట. జనాలు అయితే చాలామంది అయితే ఉంటారు రోడ్ల మీద. ఊర్లో అయితే అస్సలు ఉన్నారు, రోడ్డు మీదనే ఎక్కువ మంది అయితే ఉంటారు. అమ్మవారు అయితే ఊరేగింపుకు వెళ్తూ ఉంటారు కదా. ఇంక ఇప్పుడైతే మా వీధి నుంచి అయితే అమ్మవారు దాటుకున్నారు. ఇంకా మేమైతే రోడ్ క్రాస్ చేసి అయితే వెళ్ళిపోవాలి మా వీధి దగ్గరికి. ఇంకా మా వాళ్ళు అంతా కూడా ఇంటికి వెళ్ళిపోయారు. శ్రావణి వచ్చేసి అక్క ఇంకొంచెం దూరం వెళ్దాం అక్క మనం అంటా ఉంటే ఒక 2 వీధుల వరకు అయితే వెళ్ళాం మేము. ఇంకా అక్కడి నుంచి అయితే ఏం వెళ్ళలేదు. ఇంకా అందరూ బాయ్సే ఉంటారు, లేడీస్ తక్కువే ఉంటారు అమ్మవారి వెంట పోయేవాళ్ళు. ఇంకా మేము అక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసాము.
ఇంకా అమ్మవారిని అయితే ఒక గుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు. మహాలక్ష్మి అమ్మవారి గుడి అని కొంచెం దూరంలోనే ఉంటుంది. అక్కడైతే అమ్మవారిని జల్దులు అయితే కలిపేస్తారు కదా. మేము అంత దూరం అయితే వెళ్ళలేదు, మా అన్న వాళ్ళు అయితే వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 10:30 పైన అయిపోయింది. అప్పటికి కూడా ఒక స్కూల్ దగ్గర అయితే ఆపేసి ఇంకా డీజే పెట్టేసి డాన్స్లు అయితే వేస్తూ ఉన్నారంట. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి మా అన్న వాళ్ళు అయితే ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా అమ్మవారి జాతర అయితే ఈ విధంగా జరిగింది, ఊరేగింపు. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.